అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అండి. సో ఇవి చిన్న చిన్న లోపాలు గల సారీస్ అండి. డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేము ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాము, కానీ ఇవి డ్యామేజ్ సారీస్ అండి. డ్యామేజ్ వస్తుందని మాత్రమే తీసుకోండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 6303353481. సో కాస్ట్ వచ్చేసి 380 అండ్ 350 ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. అండ్ ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాం వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ అయితే రాదు. సో ఇప్పుడు నేను చూపించే శారీ వచ్చేసి 380 రూపీస్ అండి, 380 రూపాయలు. శారీ మొత్తం ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ శారీ అయితే మనకి విస్కోస్ జార్జెట్స్ అండి, విస్కోస్ జార్జెట్స్ అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. మొత్తం ఒకేలా ఉంటుందండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇందులో అయితే ఏం మిస్టేక్ లేదు. నాకు ఎక్కడైనా మిస్టేక్స్ కనిపిస్తే అయితే ఖచ్చితంగా చూపిస్తా. సో మీరైతే ఈ శారీస్ని డ్యామేజ్ శారీస్ అని మాత్రమే తీసుకోండి. 380 రూపాయలండి. Shipping cost will be additional. Shipping వచ్చేసి సింగిల్ శారీకి 60 రూపీస్, 2 శారీస్ అయితే 90 రూపీస్, 3 శారీస్ అయితే 100 rupees. And this is for 350 rupees అండి, 350 రూపాయలు. అండ్ శారీ క్వాలిటీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మొత్తం శారీ మొత్తం ఈ విధంగా. సో యాజ్ లైక్ శారీసే కాకుండా ఒక ఇద్దరు కలిపి శారీ తీసుకున్నారంటే దుప్పటాస్గా కూడా చాలా బాగుంటాయి. ఓకేనా? సో ఈ విధంగా వస్తుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ విస్కోస్లో one more beautiful maroon colour sari. So ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుంది, కొంచెం రెడ్డిష్ కలర్లో ఉంది కానీ ఇది థిక్ మెరూన్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. విస్కోస్ జరీ లైన్స్ వస్తాయి. And take screenshot with price, ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 380 రూపాయలండి, 380 రూపీస్ మాత్రమే. అండ్ ఈ విధంగా వస్తుంది. మీరు విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకుంటేనే యుల్ గెట్ రిప్లై అండి, ఫాస్ట్గా రిప్లై అనేది వస్తుంది. ఎందుకంటే ఈ వీడియోలో 2 డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి. అండ్ 5.5 మీటర్ శారీ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ఇది 380 రూపాయలు. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుంది. సింగిల్ శారీకి 60 రూపీస్, 2 శారీస్ అయితే 90 రూపీస్, 3 శారీస్ అయితే 100 రూపీస్ అండి. And next one, this is for 350 rupees అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది, 350 రూపాయలండి. Take screenshot with price, ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవాళ నుంచి జ్యువెలరీ లైవ్స్ వస్తూ ఉంటాయి, సారీస్ మధ్య మధ్యలో చేస్తానండి. అండ్ మీకు ఎవ్రీ డే వీడియోస్ అయితే 2 వీడియోస్ రిలీజ్ అవుతాయి, నార్మల్ వీడియోస్. సో ప్రతి ఒక్కరూ కూడా ఫాలో అయిపోండి, ఫాలో అయ్యి బుక్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఓకేనా? 350 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి this is one more beautiful saree. This is also for 350 rupees, 350 రూపాయలు. సో ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, ఇవి చిన్న చిన్న లోపాలు గల సారీస్. మేము ఓపెన్ చేస్తున్నాము, ఇప్పటి వరకు అయితే ఏం కనిపించలేదు. నెక్స్ట్ సారీస్లో మేబీ రావచ్చు, ఎందుకంటే మేము లాట్లో తీసుకొచ్చాము కాబట్టి. ఇదైతే light biscuit colour saree, biscuit colour saree కొంచెం వీడియోలో బ్రైట్గానే కనిపిస్తుందండి. So like this it will get it. 5.5 meter అయితే కంపల్సరీ వస్తుందండి. సో ఈ శారీలో డ్యామేజ్ చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఈ శారీలో అయితే చిన్నగా డ్యామేజ్ వచ్చిందండి. ఇలా మీకు ఎక్కడైనా రావచ్చు. ఇవి ఫ్రెష్ శారీస్లో మనకి 550, 650 ఉండే saris we are providing it for 350 rupees అండి. ఆ విధంగా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ మనకి గ్రీన్ కలర్ శారీ అండి. 380 రూపీస్, 380 రూపాయలు. గ్రీన్ కలర్లో వస్తుంది శారీ మొత్తం కూడా గోల్డెన్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. Like this it will get. So శారీని అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాము, చూసేసేయండి. సో గ్రీన్ కలర్ శారీ 380 రూపాయలండి, 380 rupees. And next sari, so ఈ శారీ మొత్తం కూడా ఒకసారి చూసేయండి. ఇలా మనకి మ్యాంగోస్ వస్తాయి, గ్రీన్ కలర్ శారీ. ఈ శారీలో కూడా మిస్టేక్ అయితే పెద్దగా ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ బందేజ్ ప్యాటర్న్లో వస్తుంది. 380 రూపీస్, 380 రూపాయలు. సో దీన్ని ఒక్కసారి ఓపెన్ చేసి చూపిద్దాం, ఇటు నుంచి చూపించాలి. సో మొత్తం కూడా మనకి ఈ విధంగా బాందిని ప్యాటర్న్ అయితే వస్తుందండి. సారీ ఆల్ ఓవర్ కూడా like this it will get 380 rupees అండి, 380 రూపాయలు. చాలా బాగుంటాయండి సారీస్ మాత్రం, ఎక్సలెంట్ క్వాలిటీ. సో కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్, ఇవి లైవ్ చేస్తే ఫ్రెష్ అని తీసుకుంటారు, that's why నేను నార్మల్ వీడియో అనేది చేస్తున్నాను, because ఇవి మనకి మిస్టేక్ సారీస్ కాబట్టి. అండ్ ఇది వచ్చేసి మనకి 350 రూపీస్ మాత్రమే, 350 రూపాయలు, 350 రూపీస్ అండి, 350 rupees. Take screenshot with price. And ఈ విధంగా ఆర్గాంజా ప్యాటర్న్లో వస్తుంది, మంచి షైనీగా గోల్డెన్ జరీ వీవింగ్తో వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట శారీ వచ్చేసి. ఓన్లీ రూపీస్ 350 అండి, 350 రూపీస్. మినిమం 3 శారీస్ బై చేస్తే మీకు 100 రూపీస్ షిప్పింగ్లో అయితే మీకు అయిపోతుంది అనమాట. చాలా బాగుంటాయి శారీస్ కలెక్షన్ అంతా కూడా సూపర్బ్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ప్లెయిన్ శారీ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ప్లెయిన్ అయినప్పటికీ క్వాలిటీ వాస్ టూ గుడ్ అండి. ఎంత బాగుంటుందో మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది శారీ వచ్చేసి. కాస్ట్ వచ్చేసి మనకి పడుతుంది 380 రూపీస్ అండి. నార్మల్ జార్జెట్ అయితే 100% కాదు, విస్కోస్ జార్జెట్. అండ్ చాలా స్మూత్ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ చిన్న బార్డర్ వస్తుంది. దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న బార్డర్ అయితే వస్తుంది. సో శారీని మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మంచి బ్రౌన్ షేడెడ్లో శారీ అనమాట. అండ్ ఇంకా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ అనేది మీకు చూపిస్తాం. ఇందులో ఎటువంటి మిస్టేక్ లేదండి. మేము ఓపెన్ చేస్తున్నాము అంటే ఎక్కడైనా మిస్టేక్ వస్తే చూపిద్దాం అన్నట్టు ఓపెన్ చేస్తున్నాము, బట్ ఏం మిస్టేక్ లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 380 రూపీస్ అండి, 380 రూపాయలు. సో బ్లాక్ కలర్ సేమ్ మనం ఇప్పుడు ఏదైతే బ్రౌన్ కలర్ చూపించామో అందులో మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సో సేమ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వీటికి ఏమన్నా డిజైనర్ బ్లౌజెస్ కానీ పైరప్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి. ఓన్లీ రూపీస్ 380, 380 రూపాయలు మాత్రమే. సో కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. వితౌట్ బ్లౌజ్. ఇందులో డ్యామేజ్ వచ్చింది చూడండి. సో ఈ విధంగా మనకి డ్యామేజ్ వచ్చింది. చిన్నదండి, శారీ కట్టుకునే ప్లేస్కి వెళ్ళిపోతుంది. సో ఇలా డ్యామేజ్ వచ్చింది. So this saree I'll give it for only 350 rupees. Damage ఉందండి, నేను డ్యామేజ్ కూడా చూపించాను. 350 రూపీస్లో ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఎందుకు అంటే డ్యామేజ్ లేనిది ఉన్నది రెండు ఒకటే కాస్ట్ పెట్టారంటే మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కాబట్టి ఇది 350 రూపీస్లో ఇస్తున్నానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి దస్ వన్. ఇది కూడా విస్కోస్ జార్జెట్లోనే మనకు వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు నేను ఇంతకుముందు ఏదైతే చూపించానో అదే ఫ్యాబ్రిక్, బట్ ఈ విధంగా మనకి బార్డర్ వస్తుంది. 380 రూపీస్ అండి, 380 రూపాయలు. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుంది. సో ఇవి లెహెంగాస్కి, ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. మంచి బిస్కెట్ కలర్కి గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. Gold and red colour combination. So like this it will get, ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, this one. So ఇది కూడా మనకి డ్యామేజ్ అయితే ఉందండి. శారీకి వచ్చేసి డ్యామేజ్ ఎక్కడుందో కూడా చూపిస్తాను. సో ఈ విధంగా వస్తుంది మనకి డ్యామేజ్ వచ్చేసి. చాలామంది డ్యామేజ్ శారీస్కి డ్యామేజ్ చూపించకుండా సేల్ చేస్తారు. నేను డ్యామేజ్ చూపించి సేల్ చేస్తున్నానండి. 350 రూపీస్. మీరు బయట ఎక్కడ తీసుకోవాలనుకున్నా ఈ క్వాలిటీలో మీకు ఫుల్ శారీ అయితే 900,000 రూపీస్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. I'm providing it for 350. Manage చేసుకుంటాము అనుకునే వాళ్ళు తీసుకోండి.
శారీ మొత్తం కూడా ఇలా గోల్డెన్ జరీ వీవింగ్. అది కూడా మీకు ఈ డ్యామేజ్ అన్నది శారీ కట్టుకునే ప్లేస్కి వస్తుంది. చాలా డ్యామేజ్ ఉంది. ఇది ఎవరైనా కష్టమే ఉండు దుర్గా.
చున్నీలు కట్ట తీసుకుంటారా?
సో ఇందులో కొంచెం చిన్న చిన్న డ్యామేజెస్ మధ్య మధ్యలో ఉన్నాయండి. ఎవరైనా ఫ్రాక్ కస్టమైజేషన్ కోసం కావాలి అంటే తీసేసుకోవచ్చు. చూడొచ్చు, అక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంది అండ్ ఇక్కడ చిన్నది ఉందండి. ఇలా ఈ శారీలో అయితే డ్యామేజ్ ఉంది కాబట్టి I'm providing it for ₹250 అండి. 250 ఓన్లీ. ఏదైనా ఫ్రాక్స్ కస్టమైజేషన్కి తీసుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి మనకి పింక్ కలర్, మొత్తం గోల్డెన్ జరీ లైన్స్ అయితే వస్తుంది. ఇలా మీరు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుంటేనే you will get this price అండి, ఓకేనా? ₹250 మాత్రమే, ₹250. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ అండ్ మొత్తం కూడా మనకి ఇలా లైన్స్ లాగా జార్జెట్ శారీ వస్తుంది. ₹380, 380 రూపాయలండి. ₹380 కాస్టింగ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం చెక్స్లో వస్తుంది. అండ్ దీనికి మొత్తం కూడా నేను క్లియర్గా చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. ₹380, ₹380. అండ్ బార్డర్ అయితే ఏమీ రాదు. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగానే వస్తుంది, ఓకేనా? సో ఇందులో అయితే ఏం మిస్టేక్ లేదండి. ₹380, ₹380. Shipping cost అయితే అడిషనల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. So like this it will get. So ఇలా వస్తుందండి మనకి చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. చాలా బాగుంటుందండి. గోల్డెన్ జరీ వీవింగ్ అయితే వస్తుంది మనకి, పెద్ద బార్డర్. సో ఈ విధంగా మనకి గోల్డెన్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ వచ్చేసి మనకి ఓన్లీ ₹380 అండి, ₹380. మంచి రెడ్ రెడ్ కదా ఆంటీ, థిక్ పింక్ కలర్లో వస్తుందండి. థిక్ పింక్ కలర్లో వస్తుంది. ₹380. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి one more beautiful colour combination. So yellow colour combination అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ ఈ విధంగా మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇందులో చిన్న డ్యామేజ్ ఉందండి, మీరు చూసారనంటే ఇది చిన్న డ్యామేజ్ ఉంది. మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. సో ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసి తీసుకోవాలండి. ఏవైనా కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. అండ్ చిన్నది ఒక్క దగ్గర మాత్రమే డ్యామేజ్ వచ్చింది. సో మేనేజ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు తీసుకోండి. 350 రూపీస్ అండి, 350 రూపాయలు. అండ్ ఇవి కస్టమైజేషన్స్ కోసం అయితే ఇంకా చూడక్కర్లేదు. ఈ ప్రైస్లో తీసుకున్నారంటే ఇవి మీటర్ వైజ్, ఇలాంటి ఫ్యాబ్రిక్ మీటర్ వైజ్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 150 రూపీస్ మీటర్ అయితే పడుతుంది అనమాట. అలాంటిది మనం 5.5 మీటర్ ఇస్తున్నాము ఇంత బెస్ట్ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి ఎల్లో కలర్. సో వీడియోకి బయటకి కొంచెం కలర్ వేరియేషన్ అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ జార్జెట్ పైన వీవింగ్ బూటీ అయితే వస్తుంది. అండ్ కలర్ అయితే మాత్రం లిటిల్ వేరియేషన్ అయితే కనిపిస్తుందండి. మీకు బిస్కెట్ కలర్ కనిపిస్తుంది, ఇది ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఒక్కసారి చూసేసేయండి. No mistake in this sari అండి, మిస్టేక్ అయితే ఏమీ లేదు. ఓన్లీ 380 రూపీస్, 380 రూపాయలు మాత్రమే, 380 rupees. And next one, so green colour. ఇది కొంచెం సీ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కానీ బాటిల్ గ్రీన్ కలర్, ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి. సో ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. కొంచెం మీరు ఓపిక్గా చూసారని అంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నేను వీడియోలోనే చూపిస్తున్నాను. ఈ శారీలో మనకి డ్యామేజ్ వచ్చింది చూసారా, ఈ విధంగా వస్తుంది డ్యామేజ్ వచ్చేసి. ఎవరైనా దుపట్టాగా యూజ్ చేయాలన్నా కూడా చక్కగా తీసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సో కాస్ట్ వచ్చేసి 350 రూపీస్. ఈవెన్ మీకు 2.5 మీటర్ దుపట్టా, 2.5 మీటర్ దుపట్టా అయినా కూడా మీకు ఈ కాస్ట్లో, I mean ఈ ఫ్యాబ్రిక్లో 350 రూపీసే అవుతుందన్నమాట. అలాంటిది మీకు ఫుల్ శారీ అంటే 2 దుపట్టాస్ వస్తాయి మీకు 350 రూపీస్లో. అండ్ నెక్స్ట్ వన్, ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా, చూసేసేయండి. సో ఈ విధంగా వస్తుందన్నమాట శారీ మొత్తం కూడా. So like this it will get. చాలా బాగుంటాయండి. ఇలాంటి మోర్ కలెక్షన్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, కామెంట్ అండ్ షేర్ కూడా చేసేసేయండి. సో this one cost వచ్చేసి మనకి 380 rupees. There is no mistake in this sari. Mistake లేదు అంటున్నాను, బట్ ఎక్కడైనా మిస్టేక్ వచ్చినా నో ప్రాబ్లం అనుకునే వాళ్ళే తీసుకోండి. నేను చూసినంత వరకు అయితే ఇందులో మిస్టేక్స్ అయితే లేదు. ఎక్కడైనా మిస్టేక్ వస్తే మాత్రం ఖచ్చితంగా చూపిస్తున్నానండి, ఎందుకంటే తర్వాత కస్టమర్ సైడ్ నుంచి ఇబ్బంది రాకూడదు కాబట్టి. ఓకేనా? ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ బందేజ్ ప్యాటర్న్. సో ఈ విధంగా వస్తుందన్నమాట మనకి శారీ ఆల్ ఓవర్ కూడా చాలా బాగుంటుందండి. శారీ వచ్చేసి మనకి excellent quality. Only rupees 380, 380 రూపాయలు. నో మిస్టేక్ అండి, మిస్టేక్ అయితే ఏం లేదు, చాలా బాగుంటుంది. 380 రూపీస్ షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ శారీ అయితే వేస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ శారీ.
చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి. అండ్ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. సో ఇందులో కూడా అసలు మిస్టేక్ అయితే ఏమీ లేదు. అండ్ this one cost వచ్చేసి 380 రూపీస్ అండి, 380 రూపాయలు. Take screen shot with price అండి. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మన లాస్ట్ శారీ ఈ వీడియోలో ఇదే లాస్ట్ శారీ అండి. ఇదైతే మనకి ఇది ఆరెంజ్ కలర్, ఇది లైట్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ పైన ఈ విధంగా మనకి golden booties and pink colour బూటీస్ అయితే వస్తాయి. మొత్తం మ్యాంగో ప్యాటర్న్లో అయితే వస్తుంది అనమాట శారీ వచ్చేసి మనకి. చాలా బాగుంటుందండి శారీ. ఈ కలెక్షన్ వరకు మీకు ఏం నచ్చినా కూడా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. అండ్ ఎవ్రీడే నేను కలెక్షన్ అయితే వీడియోస్ రూపంలో పెడతాను. జ్యువెలరీ కలెక్షన్ లైవ్ అయితే వస్తూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, లైక్, కామెంట్ అండ్ షేర్ చేసేసేయండి. ఈ కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye.